Hi friends, Pravasthi Aradhya అనే సింగర్ పాడుతా తీయగా కార్యక్రమంపై సంచలనమైన వ్యాఖ్యలు చేసింది అమ్మాయి. ఆ షో న్యాయంగా జరగడం లేదని, షోలో ఇంజస్టిస్ ఉందని, జడ్జెస్ బయాస్డ్గా ఉన్నారు అని, టాలెంట్ ఉన్న వాళ్లను కాకుండా నచ్చిన వాళ్లను విజేతలుగా చేస్తూ ఉన్నారు అని రకరకాల ఆరోపణలు ఆ అమ్మాయి చేసింది. ఆ షో నుంచి ఎలిమినేట్ అయి బయటకొచ్చిన ప్రవస్తి అనే ఈ అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేసింది. దాని మీద చాలా పెద్ద డిబేట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి సంచలన వ్యాఖ్యలు చేసిన వ్యక్తులేమీ సామాన్యులు కారు. కీరవాణి గారు, ఆస్కార్ అవార్డు గెలుచుకున్నటువంటి కీరవాణి గారు, మరోపక్క Chandrabose గారు, ఆస్కార్ అవార్డు గెలుచుకున్న RRR సినిమాలోని ఆ గీతాన్ని రాసినటువంటి Chandrabose గారు, పుష్ప సినిమాలో ఎన్నో పాటలు రాసినటువంటి Chandrabose గారు, మరోపక్క గాయని డబ్బింగ్ ఆర్టిస్టు సునీత గారు. ఈ ముగ్గురు జడ్జి స్థానాలలో ఉన్నారు. అయితే ఈ ముగ్గురు కూడా జడ్జి సీట్లలో ఉండి అన్యాయం చేస్తూ ఉన్నారు. బాగా పాడేవాళ్లను, టాలెంట్ ఉన్న వాళ్లను తొక్కేస్తూ ఉన్నారు. టాలెంట్ లేని వాళ్లను, తమకు బాగా నచ్చిన వాళ్లను, తమ పాటలు పాడేవాళ్లను ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అంతేకాదు, నన్ను మెంటల్గా హింసించారు, బాడీ షేమింగ్ కూడా చేశారు అని సింగర్ ప్రవస్తి ఆరోపణలు చేశారు. అన్నట్టు ఈ కార్యక్రమం ఏదో చిన్నా చితకా కార్యక్రమం అనుకుంటే పొరపాటే. నిన్నగాక మొన్న మనం ఓంకారన్నయ్య డ్యాన్స్ ఐకాన్ 2 షో గురించి మనం మాట్లాడుకున్నాం. అహనా పెళ్ళంట లాంటి మాయాబజార్లో సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు అద్భుతంగా అభినయించినటువంటి ఆ పాటను పరమ రోత కలిగే విధంగా, పరమ భూతాతి భూతు ఘోరాతి ఘోరంగా డ్యాన్స్ చేసి ఒక అమ్మాయి, ముమైత్ ఖాన్ గారి ఆధ్వర్యంలో డ్యాన్స్ చేసినటువంటి అమ్మాయి చాలా ఘోరంగా డ్యాన్స్ చేసింది, మనం మాట్లాడుకున్నాం. అలాంటి షో అంటే కాదు. పోనీ సింగింగ్ షోలు కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సింగింగ్ షోలేమో మెచ్యూరిటీతో ఉంటాయి, కొన్ని కొన్ని సింగింగ్ షోలేమో పాటలు తక్కువ, వేరే యథవేషాలు ఎక్కువ, ఇలాంటివి కూడా కొన్ని ఉన్నాయి. పేర్లు అనవసరం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఈ ప్రవస్తి అనే సింగర్ కామెంట్ చేసింది పాడుతా తీయగా కార్యక్రమం గురించండోయ్. పాడుతా తీయగా అంటే ఏం సామాన్యమైన షోనా? The great singer, legendary singer SP Balasubrahmanyam గారు ఈటీవీలో ప్రారంభించినటువంటి షో అది. చాలా అద్భుతమైన షో, దిగ్విజయంగా బాలసుబ్రహ్మణ్యం గారు కొనసాగిస్తూ వచ్చినటువంటి షో. పనికిమాలిన డ్రామాలు, టీఆర్పీ కోసం వెదవ ఏడుపులు, దొంగ కటింగులు, పిచ్చవేషాలు ఇలాంటివి ఏమీ లేకుండా చాలా హుందాగా సాగినటువంటి షో పాడుతా తీయగా కార్యక్రమం. బాలుగారు ఉన్నంత వరకు అలాగే సాగింది. అయితే బాలుగారి మరణానంతరం ఆయన తనయుడు ఎస్పి చరణ్ ఈ షోకు హోస్ట్గా వ్యవహరిస్తూ వస్తున్నారు. ఆయనేమి జడ్జిగా వ్యవహరించడం లేదు, హోస్ట్గా వ్యవహరిస్తూ ఉన్నారు.
సో that Balasubrahmanyam గారి అభిమానులు కూడా ఎస్పి చరణ్ను చూసి మరొకసారి బాలు గారిని గుర్తు చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లా కూడా కాస్త సంతోషాన్ని పొందుతారు. సో ఆయన హోస్ట్ చేస్తూ ఉన్నారు ఎస్పి చరణ్, ఆయనతో సమస్య ఏం లేదు. ఈ ప్రవస్తి గారు మాట్లాడినటువంటి మాటల్లో కానీ అలాగే ప్రేక్షకుల్లో కానీ ప్రవస్తి గారు మాట్లాడింది కీరవాణి, Chandrabose, సునీత ఈ ముగ్గురు జడ్జిలుగా ఉన్నారే ఈ కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఈ జడ్జిలుగా ఉన్నటువంటి వీళ్ల గురించి మాట్లాడింది. సరే, ఈ pravasthi aradhya అనే అమ్మాయిని గారు గారు అని చెప్పి పిలవాలంటే నా నోరు రావడం లేదు, ఎందుకంటే ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, 2006 అనుకుంటా బార్న్ ఈ అమ్మాయి. ఎందుకంటే తమిళ్లో విజయ్ టీవీ అనే ఆ టీవీలో ఈ అమ్మాయికి దాదాపు 7 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు పాటలు పాడుతూ ఉంటే తమిళంలో నేను చూశాను. అక్కడ జడ్జిలు నీకు తమిళం వచ్చమ్మా అంటే నాకు రాదండి, 1-2 పదాలు తప్ప నాకు తమిళం రాదు అని చెప్పి ఈ అమ్మాయి సమాధానం ఇవ్వడము. అంటే బాల సింగర్గా ఉన్నప్పుడే. మరి ఎలా పాడతావు తమిళ పాట అంటే నాకు తమిళ పదాలు రావు కానీ పాట పాడతానండి అని చెప్పి చాలా చాలా అద్భుతంగా ఈ అమ్మాయి పాట పాడడం అనేది నాకు బాగా గుర్తుంది విజయ్ టీవీలో. ఆ తర్వాత కూడా అక్కడక్కడ ఈమె టీవీ షోస్లో కనిపిస్తూ రావడము, బహుశా సూపర్ సింగర్లో ఈమె గెలిచింది అనుకుంటాను, నాకు ఆ విషయం తెలియదు. ఈ అమ్మాయి లేటెస్ట్గా మాట్లాడినటువంటి ఆ వీడియోలో ఆమె చెప్పినటువంటి విషయాలలో నాకు అర్థమైంది. ఇక ఎగ్జాక్ట్గా ఈమె ఏం ఆరోపణలు చేశారు ఏంటి అన్నది ఒకసారి మాట్లాడుకొని మనం విశ్లేషించుకుందాం. మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ అమ్మాయి మాట్లాడింది ఏంటి అంటే, మ్యూజిక్ ఫీల్డ్ నుంచి వెళ్ళిపోవాలి అని నేను డిసైడ్ అయిన తర్వాత మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను అని మొట్టమొదటి వాక్యం ఈమె మాట్లాడింది, డిస్క్లైమర్ లాగా. అంటే ఏంటంటే, ఈ వీడియో నేను చేసిన తర్వాత పెద్ద పెద్ద వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి నాకు ఎలాగో అవకాశాలు రావు సినిమా ఇండస్ట్రీలో, ఆ విషయం తెలుసుకునే మ్యూజిక్ ఫీల్డ్ నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యే ఈ నిజాలన్నీ నేను ధైర్యంగా చెప్తూ ఉన్నాను అని చెప్పి ఈ అమ్మాయి చెప్పింది. అంటే ఒకవేళ ఈమెకు సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రాకపోయినా సరే మానసికంగా ఈమె సిద్ధమైందనమాట. ఒకవేళ ఈమె ఆవేశంలో కాకుండా ఆలోచనతో గనక ఈ వీడియో చేసుంటే, ఆలోచనతో గనక అంటే భవిష్యత్తు గురించి కూడా ఆలోచించి ఈ వీడియో చేసుంటే డెఫినెట్గా అండి ఈమె మ్యూజిక్ ఫీల్డ్ నుంచి నేను వెళ్ళిపోయినా పర్వాలేదు, వెళ్ళిపోవాలని చెప్పి డిసైడ్ అయిపోయిన తర్వాత ఇది మాట్లాడుతున్నాను అని చెప్పింది. సో that మనము ఇక ఈ అమ్మాయి ఇలా మాట్లాడింది కాబట్టి ఈమెకు అవకాశాలు రావు, ఈమెకు అవకాశాలు రావు అని చెప్పి మనం మాట్లాడుకోవడానికి స్కోప్ కూడా ఈ అమ్మాయి ఇవ్వాల. ఎలాగో నేను వెళ్ళిపోతాను కాబట్టి ఖచ్చితంగా నేను నిజాలు చెప్పాలనుకుంటున్నాను, ఇదనమాట ఈమె చెప్పినటువంటి డిస్క్లైమర్. సో నిజం అందరికీ తెలియాలని చెప్పి ధైర్యంతో మాట్లాడుతున్నాను. పాడతా తీయగా ప్రోగ్రాంలో పాల్గొన్న నన్ను అక్కడ జడ్జిలుగా ఉన్న కీరవాణి గారు, Chandrabose సార్, సునీత గారు మెంటల్గా హింసించి అన్యాయంగా ఎలిమినేట్ చేశారు. ముందు సింగర్ సునీత గారి గురించి చెప్తాను. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా నేను స్టేజ్ మీదకి రాగానే ఆమె మొహం అదోలా పెట్టేవారు, నన్ను అభిమానించేవారు. నన్ను అడిగారు కూడా, సింగర్ సునీత గారితో మీకేమైనా గొడవ జరిగిందా అని మెసేజులు చేశారు. కానీ నేను అది నమ్మలేదు. అయితే అంతా రామమయం అనే పాట పాడే ముందు నేను గమనించాను, ఎందుకో తెలీదు సింగర్ సునీత గారికి నేనంటే నచ్చదు. అందుకే నా తప్పులు లేకపోయినా సరే నెగిటివ్ కామెంట్స్ విపరీతంగా నా మీద చేసేవారు. ఓసారి మైకు ఆన్లో లేదని అనుకొని సింగర్ సునీత, ఈ అమ్మాయికి హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేస్తుంది చూడు అని కీరవాణి గారికి చెప్పారు. మైకు ఆన్లో లేదనుకుని ఆమె పక్కన కీరవాణి గారికి చెప్తూ ఉన్నటువంటి వాక్యం నా చెవిన పడింది, అందరి చెవిన పడింది. అప్పుడు నాకు ఏడుపు వచ్చింది, కానీ నేను తట్టుకున్నాను. హంతారామమయం పాట పాడాను, చాలామంది మెచ్చుకున్నారు. కానీ ఆమె మాత్రం నెగిటివ్ కామెంట్స్ చేశారు. కానీ మిగతా వారు పాడినప్పుడు మాత్రం తప్పులు జరిగితే సైగలు మాత్రం చేసేవారు. ఇక Chandrabose సార్ లిరిక్స్ తప్పులు ఉంటే ఆయన చెప్పాలి. మొదటి 2 ఎపిసోడ్స్ నన్ను మెచ్చుకున్నారు. లిరిక్స్ తప్పులు దొరక్కపోవడంతో ఇక ఆయన నన్ను మరోలా వేధించడం మొదలుపెట్టారు. కీరవాణి గారు ఆయన నుంచి నెగిటివ్ కామెంట్స్ రాలేదు. కానీ సెట్లో కీరవాణి గారు ఎలా మాట్లాడతారో చెప్తాను. మెలోడీ పాట పాడిన వాళ్లకే ఎక్కువ మార్కులు ఇస్తాను అని చెప్పి కీరవాణి గారు చాలా ఓపెన్గా చెప్తారు. అంటే బై డిఫాల్ట్ ఆయనను మెప్పించాలి అని అంటే మెలోడీ పాట తీసుకొని వచ్చి పాడారు అని అంటే వాళ్ళు ఎలా పాడినా సరే వాళ్ళకి ఎక్కువ మార్కులు పడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే కీరవాణి గారు కంపోజ్ చేసిన పాటలు కనుక పాడామా మంచి మార్కులు వేస్తారు. అలాగే నేను అంతకుముందు ఒకసారి సూపర్ సింగర్స్ టైంలోనే నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు చెప్పాను, బయట పెట్టాను. సూపర్ సింగర్స్ టైంలోనే నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ కూడా చేయాల్సి వచ్చింది. అయితే కీరవాణి సార్ ఏమన్నారంటే, వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు అసలు సింగర్సే కాదు, it is disrespecting the music అని చెప్పి కీరవాణి గారు కామెంట్ చేశారు. మరి నేను వెడ్డింగ్ షోస్ చేశాను, వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు, వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పి కీరవాణి గారు మాట్లాడారు. అది నాకు చాలా హర్టింగ్గా అనిపించింది. ఇక అలాగే పాడుతా తీయగా ప్రోగ్రాములో ఇక విన్నర్స్ అయినటువంటి వాళ్ళందరికీ ఏమేమి ఇస్తాను అని చెప్పి సార్ ఒకసారి ప్రకటించారు. ఉదాహరణకు సరే ఫస్ట్ పొజిషన్ సెకండ్ పొజిషన్ వచ్చినటువంటి వాళ్లకు ప్రైజులు అవన్నీ ఉంటాయి పాడుతా తీయగలు. థర్డ్ ప్రైజు వచ్చే వాళ్లకు 1,00,000 రూపాయలు తాను బహుమతి ఇస్తానన్నారు సార్. ఫోర్త్ పొజిషన్ వచ్చిన వాళ్లకు తన సినిమాలో పాట పాడే అవకాశాన్ని ఇస్తానన్నారు. అలాగే ఫిఫ్త్ పొజిషన్ వచ్చిన వాళ్లను నా గ్రూపులో జాయిన్ చేసుకుంటాను అని చెప్పి సార్ చెప్పారు. కానీ అది ఎలా చెప్పారంటే, ఫిఫ్త్ పొజిషన్ వచ్చిన వాళ్ళను తన గ్రూప్లో జాయిన్ చేసుకుంటాను అన్న విషయం ఎలా చెప్పారంటే, నా దగ్గరికి డైలీ కొందరు సింగర్స్ వస్తారు చాకరీ చేయడానికి, ఆ చాకరీ చేసే గ్రూపులో జాయిన్ చేసుకుంటాను ఫిఫ్త్ వచ్చిన వాళ్ళను అని కీరవాణి గారు చెప్పారు. చాకరీ చేయడం ఏంటండి అసలు? చాకరీ అన్న పదం ఆయన వాడినందుకు నాకు అది విని చాలా బాధ కలిగింది. మరి చాకిరీ అన్నటువంటి పదం సింగర్స్ను ఉపయోగించి వాడడం అనేది అసహ్యకరమైనది కాదా? వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు ఆయన దృష్టిలో సింగర్సే కాదు, వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పి కీరవాణి గారు మాట్లాడారు కదా. మరి చాకిరీ అన్న పదం సింగర్స్ను ఉద్దేశించి ఆయన మాట్లాడడం కరెక్టా? ఇక జడ్జిలు నా మీద వివక్ష చూపడం చాలాసార్లు గమనించాను. నన్ను చీడపురుగులా చూడడం, నా బాడీ మీద జోకులేయడం నన్ను మెంటల్గా ఎఫెక్ట్ అయ్యేలా చేశాయి. ఇక ప్రొడక్షన్ వాళ్ళు కూడా మమ్మల్ని అవమానించారు. చీరలు ఇచ్చి బొడ్డు కింద కట్టుకో, ఎక్స్పోజింగ్ చేయాలి అన్నట్టుగా చెప్పారు. చాలాసార్లు తిట్టారు. అయితే నేను ఆ పని చేయలేదు. బాడీ షేమింగ్ చేశారు. ఇలాంటి బాడీకి ఇంకేమి ఇవ్వగలను అని కాస్ట్యూమ్ డిజైనర్ నన్ను ఉద్దేశించి బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడారు. వీళ్ల మాటల వల్ల చాలా ఇబ్బంది పడ్డాను. బాలు సార్ ఉన్నప్పుడు ఇలాంటివి జరిగేవి కాదు. ఎప్పుడైతే జ్ఞాపికా ప్రొడక్షన్స్ అనేది వచ్చిందో పాడుతా తీయగా ఇలా మారిపోయింది. డ్యాన్సులు చేయమని అంటారు, కుళ్ళు జోకులు వేయమని చెప్తారు. ఇక నా ఎలిమినేషన్ రోజు ఏం జరిగిందో చెప్తాను. ఆ రోజు టాప్ 1 వచ్చిన అమ్మాయి Chandrabose గారి పాట పాడింది. లిరిక్స్ మర్చిపోయినా సరే Chandrabose గారు తన కామెంట్స్లో ఆ విషయం చెప్పనే లేదు. ఇంకో అబ్బాయి కీరవాణి గారి పాట పాడితే స్కోర్ ఎక్కువగా వేశారు. ఎలిమినేషన్ రౌండ్లో జరిగింది ఇది. ఎలిమినేషన్ జరిగినప్పుడు కీరవాణి గారు, Chandrabose గారు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. సునీత గారు మాత్రం అక్కడే నవ్వుతూ కూర్చున్నారు. ఎలిమినేట్ అయ్యాక నేను ఎమోషనల్ అయ్యాను. మా అమ్మగారు సునీత గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా అన్యాయం చేశారు అని అడిగితే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సీరియస్గా సునీత గారు మమ్మల్ని ఉద్దేశించి అన్నారు. నేను చాలా షోస్ చేశాను కానీ ఏ జడ్జి కూడా ఇంత డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడలేదు. నేను ఈ కెరియర్ వదిలేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాకే ఈ వీడియో చేశాను. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు బయట పెట్టాను. ఈ నిజాలు నేను చెప్తూ ఉన్నాను. నాకు ఎలాగూ ఇక అవకాశం రాదు. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇలాంటి ఫేక్ షోస్ చూడడం మానేయండి. నాలాగే చాలామంది సఫర్ అయ్యారు. జడ్జిలు ఆ సీట్లో కూర్చొని అన్యాయం చేసి సరస్వతీదేవిని అవమానించకండి. చిత్రమ్మ గారు, మనో గారు, శైలజ గారు ఉంటే చాలా బాగుంటుంది. మాలాంటి వాళ్ళ జీవితాలతో ఇలా ఆడుకోకండి. నాకు ఏమైనా అయినా సరే, నా ఫ్యామిలీకి ఏమైనా సరే జరిగినా సరే, కీరవాణి గారు, Chandrabose గారు, సునీత గారు వీళ్లతో పాటు జ్ఞాపికా ప్రొడక్షన్స్ వాళ్ళదే బాధ్యత. ఇదండి ఆ అమ్మాయి మాట్లాడినటువంటి మాటలు. సరే, ఇందులో రకరకాల ఆరోపణలు ఇవన్నీ ఆమె చేశారు. అవి నిజాలా కాదా ఏంటి అన్నది ప్రేక్షకులు నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంటుంది రెగ్యులర్గా ఆ కార్యక్రమం చూసేవాళ్ళు. పాయింట్ నెంబర్ 1. ఇప్పుడు మనం విశ్లేషించుకుంటున్నామండి. ఇప్పటిదాకా అసలు ఆమె ఏమేమి మాట్లాడింది ఏంటనేది మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన విశ్లేషణ ప్రారంభమవుతుంది. ఫస్ట్ పాయింట్, నిజాలా కాదా ఏంటి అనేది ప్రేక్షకులు డిసైడ్ చేయాలి, రెగ్యులర్గా కార్యక్రమం చూసేవాళ్ళు. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ఈ అమ్మాయి కీరవాణి గారు, Chandrabose గారు, సునీత గారు వీళ్లతో తట్టుకొని నిలబడడం కష్టం ఒకవేళ అమ్మాయి దగ్గర నిజం ఉన్నా సరే. ఎందుకు అనంటే ఈ అమ్మాయి వర్సెస్ కీరవాణి గారు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, మీడియా సపోర్ట్ ఎవరికి ఉంటుందండి ఏ విషయంలో అయినా సరే, ఒక ప్రిజుడైస్తో కావచ్చు, what ever it is. ఈ అమ్మాయి దగ్గర నిజం ఉందనుకుందాం, 100కు 100% నిజం మాట్లాడుతోంది ఈ అమ్మాయి అని కాసేపు అనుకుందాం. అయినా సరే ఈ అమ్మాయే ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకనంటే మీడియా సపోర్ట్ అన్నది కీరవాణి గారికి అత్యధికంగా ఉంటుంది. మీడియాలో ఉండే ఫిలిం జర్నలిస్టులు కావచ్చు, పైగా కీరవాణి గారి దగ్గర అవకాశం పొందాలి అని ప్రయత్నం చేసే సింగర్స్ కావచ్చు, ఆల్రెడీ అవకాశం పొందినటువంటి సింగర్స్ కావచ్చు, పాటలు పాడుతున్న సింగర్స్ కావచ్చు, పాడినటువంటి సింగర్స్ కావచ్చు, ఆయన టీంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ వాళ్ళ అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ అమ్మాయి మీద సోషల్ మీడియాలో దాడి చేసే అవకాశం ఉంది ఒకవైపు. రెండోది, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో కూడా అత్యధిక శాతం మీడియా ఛానల్స్ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ తరపున మాట్లాడుతూ ఉంటాయి. కాబట్టి ఒక నిజం మాట్లాడినా, అంటే బలహీనుడు నిజం మాట్లాడినా ఆ బలహీనుడి నిజాన్ని తొక్కివేసే శక్తులు సమాజంలో చాలా చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద మీడియా ఛానల్స్తో సహా ఉన్నాయి. అందువల్ల ఈ అమ్మాయి ఆ కోణంలో చూసినా ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో దానికి ఈ అమ్మాయి సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండే సరే నాకు సింగింగ్లో అవకాశం రాకపోయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, నేను నా కెరియర్ని వేరే కోణంలో నేను మలుచుకోగలను అన్న కాన్ఫిడెన్స్తో, అన్న ధైర్యంతో ఈ అమ్మాయి ముందుకు కొనసాగాలి. ఇక మరో అంశం ఏంటంటే వెడ్డింగ్. ఈ పాయింట్ మాట్లాడారు కదా కీరవాణి గారు, వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు, వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పి కీరవాణి గారు అన్నారు అని చెప్పి అమ్మాయి అన్నది చెప్పింది. ఒకవేళ కీరవాణి గారు ఆ మాట అని ఉంటే మరి ఆఫ్లైన్లో అన్నారా లేకపోతే పాడుతా తీయగా కార్యక్రమం జరుగుతున్నప్పుడు కూడా అన్నారా నాకు తెలియదు. ఒకవేళ పాడుతా తీయగా కార్యక్రమం జరుగుతున్నప్పుడు అని ఉన్నా, ఆఫ్లైన్లో అని ఉన్నా, అది ఆయన అభిప్రాయం కావచ్చు. వెడ్డింగ్ షోస్ చేసే సింగర్స్ నా దృష్టిలో సింగర్సే కాదు, వాళ్ళంటే నాకు అసహ్యం అని. నా దృష్టిలో అండి కీరవాణి గారు ఆ వాక్యం గనక ఉపయోగించుంటే, ఆ భావాలు గనక ఆయన అయ్యుంటే ఆ భావాలు నేను ఖండిస్తూ ఉన్నాను. ఆ భావాలు పూర్తిగా తప్పండి. ఎందుకంటే మీకు ప్రాక్టికల్గా పరిస్థితి ఎలా ఉందో నేను చెప్తాను, ప్రపంచం పరిస్థితి ఎలా ఉందో చెప్తాను. తెలుగు సినిమాలలో పాటలు పాడే సింగర్స్కి గత 25 సంవత్సరాల నుంచి పాటలు పాడినటువంటి సింగర్స్, పెద్దవాళ్ళని కాసేపు పక్కన పెట్టండి, బాలు గారు లాంటి వాళ్ళను, చిత్రా గారు లాంటి వాళ్ళను, శైలజమ్మ గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టండి. తర్వాత వచ్చినటువంటి సింగర్స్ మీరు తీసుకొని చూడండి, వాళ్లకు ఒక పాట పాడితే ఎన్ని డబ్బులు ఇస్తారు అడిగి చూడండి. కొంతమందికి అయితే 2500 రూపాయలు, 3000 రూపాయలు, 5000 రూపాయలు, 6000 రూపాయలు, 10,000, పెద్ద పెద్ద సినిమాలకు 25,000 ఇట్లా ఇచ్చి ఉంటారు. ఆ డబ్బులతో వీళ్ళు ఏమైనా బతకగలుగుతారండి సింగర్స్? బతకలేరండి ఆ డబ్బులతో, ఇంపాసిబుల్. సో మరి వాళ్ళు ఎలా బతకాలి సింగర్స్ అంటే పాటలు సినిమాలలో పాడడం వల్ల వాళ్ళు బతకడం లేదు. ఇప్పుడు నేను వేరే దేశంలో ఉన్నాను, మా దగ్గరకు చాలామంది సింగర్స్ ఇక్కడ వస్తారు, కార్యక్రమాలు ఏవో చేస్తూ ఉంటారు, చూస్తుంటాం. వేరే వేరే దేశాలకు వచ్చి వీళ్ళు ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు చూసారా, ఆ ప్రోగ్రామ్స్ వల్ల వీళ్ళకి డబ్బులు వస్తాయి. ఒక రౌండ్ వచ్చి మొత్తం వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్లో దిగారనుకోండి, కాలిఫోర్నియాలో ఒక 3-4 సిటీస్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చి, అలాగే ఓ న్యూయార్క్ దగ్గర ఒకటి, న్యూజెర్సీలో ఒకటి, ఇట్లా ఒక ట్రిప్ వేస్తారనమాట వీళ్ళు. టెక్సాస్లో ఒక 4-5 సిటీస్లో, డాలస్లో కానీ, ఆస్టిన్లో కానీ, హ్యూస్టన్లో కానీ, ఇట్లా రకరకాల చోట. లేదు ఫ్లోరిడా సైడ్ వెళ్ళి కొన్ని ప్రోగ్రామ్స్, ఇట్లా ఒక 10-12 నగరాలలో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, ఆ కార్యక్రమాలలో వీళ్ళు పాడతారు. అమెరికా కరెన్సీలలో లెక్కలలో చెప్పాలంటే $1000, $1500, $2000 అలా ఇచ్చారనుకోండి వీళ్ళకి ఓవరాల్గా. సో 10 కార్యక్రమాలు అట్లా పాడేసరికి ఏమవుతుంది, ప్లస్ వీళ్ళకు టు అండ్ ఫ్రో మొత్తం అంటే రాను పోను ఖర్చులు, వీళ్ళ ఉండడానికి కావాల్సిన వసతి ఖర్చులు, విమాన ఖర్చులు, ఒక నగరం నుంచి మరో నగరానికి విమాన ఖర్చులు అన్నీ కూడా అమెరికాలో ఉండే వివిధ సంఘాలే చూసుకుంటాయి. సో వీళ్ళు అట్లా ఒక 10 లక్షలు 15 లక్షలు ఎంతో డబ్బు సంపాదించుకొని వస్తారు భారతదేశానికి. వచ్చి అట్లా వీళ్ళు గెటాన్ అవుతూ ఉంటారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, సింగర్స్ గెటాన్ అయ్యే విధానాలు ఏమిటి అనేది చెప్తున్నాను. ఓకే, సో వీళ్లకు సినిమాలో పాటలు పాడడం వల్ల డబ్బులు ఎక్కువగా వస్తున్నాయా, ఇతరత్ర కార్యక్రమాల ద్వారా డబ్బులు ఎక్కువగా వస్తున్నాయా అంటే ఇతరత్ర కార్యక్రమాల ద్వారా డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, సినిమాలలో పాడడం ద్వారా డబ్బులు ఎక్కువగా రావడం లేదు. Point number 1. Point number 2 ఏంటో తెలుసా, ఇక్కడే ఉంది అసలు వ్యవహారం. సినిమాలలో గనక వీళ్ళు పాడడం లేదనుకోండి, వీళ్ళని అమెరికా కానీ ఎక్కడో పిలిచినప్పుడు వీళ్ళకిచ్చే పేమెంట్ కూడా తక్కువగానే ఉంటుంది. సినిమాలలో పాడే సింగర్ని పట్టుకొచ్చారనుకోండి, ఇప్పుడు లైమ్ లైట్లో ఉండి సినిమాలలో ఫలానా పాట పాడాడు, ఫలానా పాట పాడింది అమ్మాయి అని చెప్పి అట్లా మార్కెటింగ్ చేసి అట్లా రావడం వల్ల వీళ్ళకు పేమెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. వేరే వేరే దేశాలలో పాడేటప్పుడు, లేదు వెడ్డింగ్స్లో పాడేటప్పుడు భారతదేశంలో వీళ్ళకి పేమెంట్ ఎలా ఉంటుంది, ఫలానా సినిమాలలో వీళ్ళు పాటలు పాడారు అని చెప్పి చెప్పడం వల్ల వీళ్ళకి పేమెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అసలు సినిమాలలో ఎందులోనూ పాడనటువంటి సింగర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పాడుతున్నారు అనుకోండి, వాళ్ళకి పేమెంట్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో ఇట్లా వీళ్ళు సంపాదించుకొని వీళ్ళు బతకగలిగేది మనీ వీళ్ళకు వచ్చేది వీళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్లోకి అత్యధికంగా ఎక్కడి నుంచి అయ్యా అంటే ఏ వెడ్డింగ్స్లోనో పాడడము, ఏ విదేశాలకు వెళ్ళినప్పుడో పాడడము, ఏ బాంబేలోనో ఢిల్లీలోనో ఎక్కడో తెలుగు అసోసియేషన్స్ ఉంటే అక్కడ వెళ్ళి పాడడము, ఆ విధంగా వీళ్ళకి వచ్చినటువంటి డబ్బుల ద్వారా వీళ్ళు గెటాన్ అవుతూ ఉంటారు. అర్థమవుతుంది కదా. సో కీరవాణి గారు కనుక ఆ స్టేట్మెంట్ ఇచ్చుంటే, I don't know whether he made this statement in public లేకపోతే ఆఫ్ కెమెరా మాట్లాడారో నాకు తెలియదు. అలా గనక ఆయన చేస్తుంటే మాత్రం అది ఖచ్చితంగా తప్పది. సింగర్స్ బతికేదే దీనివల్ల, వెడ్డింగ్ షోస్ ఇవన్నీ చేయడం వల్ల. నాకు తెలుసు ఈ సింగర్స్ వీళ్ళ సమస్యలు ఏంటి, ఎలా ఉంటాయి, వీళ్ళకి మనీ ఫ్లో అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అన్నది కీరవాణి గారికి తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా కీరవాణి గారికి తెలిసే ఉంటుంది అని చెప్పి నా అభిప్రాయం. తెలిసి కూడా ఆయన వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు, వాళ్ళంటే నాకు అసహ్యం అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చింటే మాత్రం ఈ అమ్మాయి తనకు హర్టింగ్గా అనిపించింది అని చెప్పింది చూసారా, ఖచ్చితంగా ఈ అమ్మాయి మాట్లాడిన దాంతో నేను ఏకీభవిస్తాను. ఒకవేళ ఆయన కనుక ఆ స్టేట్మెంట్ ఇచ్చుంటే, ఆయన ఆ స్టేట్మెంట్ ఇవ్వకపోయి ఉంటే మరి ఈ అమ్మాయి ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది అనేది కూడా తర్వాత పాయింట్. దాన్ని ఖండించే అవకాశం కీరవాణి గారు కూడా తీసుకోవాలి, నేను అలా అనలేదండి అని. ఒకవేళ ఆయన పబ్లిక్గా కెమెరా ముందు కనుక ఆ స్టేట్మెంట్ ఇచ్చుంటే ఎలాగో ఆయన ఖండించలేరు, మసిపూసి మారేడుగా చేయడం తప్ప ఖండించలేరు ఆయన పబ్లిక్లో కనుక ఆడియో లేదా వీడియో ఉంటే. తర్వాత సింగర్ సునీత గారి గురించి అయితే ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. అంటే సింగర్ సునీతకి ఎందుకో మొదటి నుంచి నేను నచ్చడం లేదు, తమ పాటలు పాడే వాళ్ళకే Chandrabose గారు కానీ కీరవాణి గారు కానీ వీళ్ళందరూ తమ పాటలు పాడే వాళ్ళకేమో ఎక్కువ మార్కులు ఇస్తున్నారు జడ్జిలు. ఇవన్నీ ఈ అమ్మాయి మాట్లాడింది కదా. నిజానికండి చాలా మ్యూజిక్ షోస్లో ప్రేక్షకులు గమనించి మాట్లాడినటువంటి మాటలు ఈ అమ్మాయి మాట్లాడింది. అంటే ఒక్క పాడతా తీయగానే కాదు, చాలా చాలా మ్యూజిక్ షోస్లో తమ పాటలు పాడే వాళ్లకు అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరో ఉంటారు కదా, మ్యూజిక్ డైరెక్టరో సింగరో ఎవరో ఉంటారు కదా అక్కడ, లిరిక్స్ రైటరో, తమ పాటలు గనక పాడారనుకోండి వాళ్ళకి మార్కులు ఎక్కువగా వేయడము, కొంచెం అటు ఇటు తప్పు పాడినా కానీ మార్కులు ఎక్కువ వేసి పైకి లేపే ప్రయత్నం చేయడము, ఒకవేళ ఏమైనా ఎలిమినేట్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినా మళ్ళీ వైల్డ్ కార్డు అను ఆ కార్డు ఈ కార్డు అని చెప్పి మళ్ళీ వెనక్కి పట్టుకొచ్చే ప్రయత్నాలు చేయడము, అద్భుతంగా పాడే సామర్థ్యం ఉన్న సింగర్స్ తమ పాట కనుక పాడకపోతే వాళ్లకు తోక కోసి బయటకు పంపించడము, ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి రకరకాల సింగింగ్ షోస్లో అనేది ఒక జనరల్ అభిప్రాయము ప్రేక్షకులలో ఉంది. అంతెందుకండి, ఒకానొక సింగింగ్ షో చాలా సంవత్సరాల క్రితం, అంటే నేను రెగ్యులర్గా చూసేవాడిని ఏం కాదు, కానీ ఇంట్లో ఏదో వచ్చి కరెక్ట్ నైట్ డిన్నర్ టైంలో వస్తూ ఉండేది, మా ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉంటే చూడాల్సి వచ్చేది. అందులో చిన్నపిల్లలు పాడుతూ ఉండేవాళ్ళు, చిన్నపిల్లలకు సంబంధించిన సింగింగ్ కాంపిటీషన్. ఒక అబ్బాయి చాలా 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 అద్భుతంగా పాడేవాడు, సంగీత పరిజ్ఞానము ఉంది, అంటే ఒక పక్క క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకుంటూ ఉన్నాడు, మరో పక్క ఏ పాట ఇచ్చినా సరే చాలా అద్భుతంగా పాడగలడు, చాలా అద్భుతంగా పాడుతున్నాడు ఆ అబ్బాయి. అసలు మీరు పెద్ద పెద్ద జడ్జిలను కూర్చోబెట్టినా తప్పులు వెతకాలి, చాలా కష్టపడి వెతకాలి భూతద్దం పట్టుకొని ఆ అబ్బాయి పాడేటటువంటి పాటలు, అంత బాగా పాడుతున్నాడు ఆ అబ్బాయి. అదే షోలో మరో బుడ్డోడు ఉన్నాడు, ఈ అబ్బాయి కంటే కొంచెం తక్కువ వయసు ఉన్నాడు. ఆ బుడ్డోడిని ఎక్కువ ప్యాంపరింగ్ చేయడం మొదలెట్టారు జడ్జిలతో సహా మొత్తం అందరూ కలిసి. తర్వాత ఆ కార్యక్రమం ఏంటంటే ఏదో సగం మార్కులు జడ్జిలు ఇస్తారు, సగం మార్కులు ప్రేక్షకులు, లేకపోతే పూర్తి మార్కులు ప్రేక్షకులు, ఏదో ఉంది లాజిక్. ప్రేక్షకుల చేతుల్లో ఎప్పుడైతే ఉందో ఇంకేముందండి, అయిపోయింది. మీరు జడ్జి స్థానంలో కూర్చున్న వాళ్ళు కూర్చుంటే ఎంత, కూర్చోకపోతే ఎంత అన్న సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రేక్షకుల చేతుల లోపలికి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో, ఎవరికైతే ఎక్కువ పరిచయాలు ఉంటాయో, ఎవరికైతే ఎక్కువ బాగా తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ చేత ఫుల్ ఓట్లు గుద్దించే కార్యక్రమం చేయడం. ఆ పిల్లోడు, ఆ బుడ్డోడు ఉన్నాడు చూసారా, వాళ్ళ నాన్న ఎక్కడో ప్రభుత్వ కార్యాలయం ఎక్కడో పనిచేస్తాడు, ఆయన ఫుల్ ఆయనకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి చేత ఆ ఫోన్ల ద్వారా ఓట్లు గుద్దించి గుద్దించి వదిలాడు. ఇదే బాగా అద్భుతంగా పాడేటటువంటి అబ్బాయి సింగర్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి తెలిసినటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది, అందువల్ల ఆ అబ్బాయికి ఓట్లు తక్కువ పడ్డాయి. సో బాగా పాడే అబ్బాయి ఏమో ఓడిపోయాడు, అద్భుతంగా పాడే అబ్బాయి కంటే ఒక లెవెల్ లేదా రెండు లెవెల్స్ తక్కువ పాడే అబ్బాయి గెలిచాడు అందులోపల. ఇటువంటివండి చాలా సందర్భాలలో మనం చూడొచ్చు. బిగ్ బాస్ లాంటి కార్యక్రమం ఉందనుకోండి, ప్రేక్షకుల చేతుల్లో పెడుతూ ఉన్నారు కదా, సో ఎవరెవరు వాళ్ళ స్కిల్కి సంబంధించిందని కాదు, వాళ్ళ వ్యక్తిత్వానికి సంబంధించింది కాబట్టి ప్రేక్షకుల చేతుల్లో పెడుతూ ఉన్నారు అనుకోండి, అదొక మీనింగ్ ఉంది. సరే, అది కూడా ఏ రకంగా ఎంత దారుణంగా తయారైంది, ఎంత మ్యానిపులేషన్స్ బయట జరుగుతూ ఉన్నాయనేది మీరు ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నారు. కానీ సింగింగ్ షో లాంటి షోలో అండి ఒక ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి జడ్జెస్ వాళ్ళు ఇచ్చేటటువంటి తీర్పు ఇక ప్రశ్నించడానికి వీలు లేనంత అద్భుతంగా ఉండాలి, ఆ విధానం అలా ఉండాలి. ఆ సింగర్స్ను చూసుకునే విధానం కూడా అందరినీ మేము సమానంగా చూస్తున్నాము అన్న ఫీల్ ప్రతి ఒక్క సింగర్కు కూడా కల్పించాలి. ఈవెన్ ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయే వాళ్లకు కూడా ఆ ఫీల్ అనేది కలగాలండి. ఎస్, నన్ను సమానంగా చూస్తున్నారు వీళ్ళు అనేటువంటి ఫీలింగ్ ఈ అమ్మాయికి కలగలేదు. బయటకు వచ్చి ఈ అమ్మాయి ఈ విధంగా మాట్లాడింది అని అంటే మరి దాల్మే కుచ్ కాలాహాయ్ అని చెప్పి అనుకోవాలా, లేకపోతే ఈ అమ్మాయి వయసులో చిన్న అమ్మాయి కాబట్టి ఈ అమ్మాయికి తెలివితేటలు లేవులే, ఈ అమ్మాయి ఏదో తొందరపడి మాట్లాడింది, ఆవేశపడి మాట్లాడింది, అది ఇది అని మొత్తానికి మసిపూసి మారడిగా చేసి ఈ అమ్మాయిని ఏమన్నా బలి చేస్తారా మనకైతే తెలియదు. ఆల్రెడీ కొంతమంది ఫోటోలు ఏవో పెట్టారు, చూసారా, బొడ్డు కింద చీర ఏం కట్టలేదు ఈమె అన్నట్టు నిండుగా కట్టుకునే ఉంది అది ఇది అని పెడుతున్నారు. ఒరే నాయన, ఆమెకు అట్లా ఇష్టం లేదు బొడ్డు కింద చీరలు కట్టడాలు, ఎక్స్పోజింగ్లు, కుళ్ళు జోకులు వేయడాలు, డ్యాన్స్ ప్రోగ్రాం కాదు ఇది, పాటల ప్రోగ్రాంకి వచ్చి కూడా డ్యాన్సులు చేయించడాలు. ఈ మధ్య ఇది ఒక దరిద్రం తయారైందండి. ఏ షో అయినా సరే ముందు ఎంట్రన్స్ ఏంటంటే డ్యాన్స్తో ఉండాలి. అదేదో షో సుమా అండ్ జీవన్ అని చెప్పి ఒక ఆయన వస్తున్నారు చూడండి, వంట చేసే కార్యక్రమం అనమాట. ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు ఏం చేస్తారు, ఎగిరి దూకి డ్యాన్స్ చేసి ఏదో పాటికి డ్యాన్స్ చేసి రావాలి. ఇంకేదో షో ఉంటుంది, క్యాష్ అంటాడు, స్మాష్ అంటాడు, బ్యాష్ అంటాడు, ఏది పడితే ఆ షో. ప్రతి షోకి వీడు వచ్చేవాడు ఏం చేస్తూ ఉండాలంటే డ్యాన్స్ చేయాలి, లేదా వచ్చే అమ్మాయి డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్ చేసి అక్కడ వచ్చి నిలబడాలి. ఎవరు చెప్పారండి ప్రతిదానికి డ్యాన్స్ చేసి వచ్చి కూర్చోవాలని? ఇంకొక విధానమే తెలియదా ఇంట్రొడ్యూస్ చేయడం అన్నది? బాలుగారు ఉన్నప్పుడు అలాగే ఉంటుందా? బాలుగారు ఉన్నప్పుడు పాడుతా తీయగా కార్యక్రమాలు అలాగే డ్యాన్స్ చేస్తూ ఎగిరిస్తూ దూకిస్తూ పిలిపించేవాళ్ళ? ఎంత డిగ్నిఫైడ్గా ఉండేది. ఎవరైనా ఎలిమినేట్ అయిపోయినా ఈవెన్ ఫైనల్స్ కూడా బాలుగారు ఎంత గ్రేస్ఫుల్గా క్లోజ్ చేసేవారు, టక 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 క్లోజ్ చేసేవారు. అక్కడ ఏడుపులు తూడుపులు అంత స్కోప్ ఇచ్చేవారు కాదు అసలు బాలుగారు. అవన్నీ ఏమన్నా ఉంటే ఆఫ్ the camera అవన్నీ మాట్లాడుకుని అది కాదమ్మా, చక్కగా మాట్లాడేవాళ్ళు పంపించేవాళ్ళు. ఎవరిని కూడా హర్ట్ చేసే విధంగా బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడేవారు కాదు. సరే, బాలసుబ్రహ్మణ్యం గారంతటి గొప్ప వ్యక్తిత్వము, మాటకారితనము, అంత అద్భుతమైన నైపుణ్యము, చాకచక్యము అందరిలో ఉండాలి అని చెప్పి నేను కోరుకోను. కానీ మరి బాలుగారి చుట్టూ తిరిగిన వాళ్లే వీళ్ళందరూ కూడా. సో మరి గంధపు చెక్క చుట్టూ తిరిగినప్పుడు కాస్తైనా గంధం అనేది, ఆ సువాసన అనేది మనకు కూడా అంటుకోవాలి కదా. మరి దాన్నే ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి అన్నది ప్రేక్షకులు కోరుకునే కోరిక. ఈ అమ్మాయి మాట్లాడింది కరెక్టా కాదా ఎలాగూ మళ్ళా Chandrabose గారు, సునీత గారు, కీరవాణి గారు వీళ్ళందరూ కలిసి ఖండించడమో విడివిడిగా ఖండించడమో ఏమిటో చేస్తారు. కానీ ఒకటి మాత్రం నిజమండి, పెద్ద పెద్ద సెలబ్రిటీలతో పెట్టుకుంటే పిల్ల సెలబ్రిటీలు నిలబడ్డం అనేది చాలా కష్టం. అందులోనూ కీరవాణి గారి స్థాయి సెలబ్రిటీతో పెట్టుకున్నారు అని అంటే పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ కూడా పెద్ద సహాయ సహకారాలు ఏమీ అందించినటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. సరే, ఈ అమ్మాయి బయటకు వచ్చి గట్టిగా మాట్లాడింది. గట్టికి అంటే బయటికి వచ్చి గట్టిగా మాట్లాడకుండా లోపల కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి పేరెంట్స్ కూడా నాకు చాలామంది తెలుసు. ఈ కార్యక్రమం గురించి అనట్లేదు, రకరకాల కార్యక్రమాలు, రియాలిటీ షోలు వాటి గురించి జనరల్ ఒపీనియన్ చెప్తూ ఉన్నాను. బయటకు వచ్చి బాధపడేటటువంటి పేరెంట్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు, నాకు తెలుసు. డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి సంబంధించి, సింగింగ్ ప్రోగ్రామ్స్కి సంబంధించి, యాక్టింగ్కి సంబంధించి రకరకాలుగా. అయితే జడ్జి స్థానానికి సాధారణంగా ఒక ఇమ్యూనిటీ అనేది ఇస్తారు ప్రేక్షకులు కానీ అక్కడ వచ్చే సింగర్స్ కానీ. ఒక గౌరవాన్ని ఇచ్చి వారిని ఏమీ అనకుండా అంపైర్ కనుక అవుట్ అనగానే బయటికి వెళ్ళిపోయినట్టు అట్లా వెళ్ళిపోతారు. కాకపోతే క్రికెట్లో అంపైర్స్ ఎవరు కూడా అవుటో నాటౌటో ఇచ్చిన తర్వాత కానీ ఇచ్చే ముందు కానీ తర్వాత కానీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో ఎక్కడ కూడా చూపించరు. ఆ క్రికెటర్ మీద నాకు ద్వేషం ఉన్నది అన్నది ఎక్కడా చూపించరు. క్లియర్గా ప్రేక్షకులకు అర్థమైపోతుంది అంపైర్ తప్పిచ్చాడా, రాంగ్ ఇచ్చాడా, ఏం చేశాడు అని చెప్పి. ఈ మధ్య ఎలాగూ ఆ స్కోప్ కూడా మెల్లిగా తగ్గించుకుంటూ వస్తున్నారు. క్రికెట్లో కెమెరాస్ ఎలా ఉపయోగిస్తున్నారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక సినిమా ఇండస్ట్రీలో అంటారా, ఆన్ కెమెరా జరిగే వాటికంటే ఆఫ్ కెమెరా జరిగే గొడవలు, తతంగాలు, పుల్లవేరు మాటలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక వాటన్నిటిని భరిస్తూనో తీసుకుంటూనో ఏదో చేసుకుంటూ వంటి మీద పడ్డా సరే తుడుచుకుంటూ వెళ్ళిపోవడము, ఇట్లా చేసేవాళ్ళేమో గెటాన్ అవుతూ ఉంటారు. అది కూడా సర్వసాధారణం. కాకపోతే ఇప్పుడు ఈమె మాట్లాడినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వ్యక్తులు, పెద్ద పెద్ద జడ్జులు, చాలా సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కాబట్టి ఎవరెవరితో ఎలా మెలగాలి అని తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళ మీద ఈ అమ్మాయి మాట్లాడేసరికి ఇది ఒక పెద్ద న్యూస్గా మారింది. ఏదో ఒక వేరే షో, ఇంకేదో షోలో ఇంకేదో ఎవరో మాట్లాడారంటే పెద్దగా దాని గురించి మనము చర్చించేవాళ్ళం కాదు. కానీ పాడుతా తీయగా షో అయ్యేసరికి అక్కడ కీరవాణి గారు, Chandrabose గారు, సునీత గారు వీళ్ళందరూ ఉండేసరికి ఈ చర్చ అనేది వస్తోంది ప్రేక్షకుల లోపల. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.